హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిల్లలు ఏమన్నా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అది కూడా బెల్లంతో అనమాట. నేను మైదా పిండితో చేశానండి, లేదంటే మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో జల్లెడ తీసుకోండి. అందులో ఒక కప్పు మైదా వేసుకుని జల్లించుకున్న తర్వాత మరొక కప్పు కూడా వేసుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత అది పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకుని ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక బౌల్లో పిండిలో అయితే ఉప్పు, కొద్దిగా వంట సోడా, అలాగే కాచిన నెయ్యి కానీ నూనె కానీ వేయండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది అన్నమాట. ఇప్పుడు మనం వాటర్ పోసుకుని గోరువెచ్చగా ఉన్న వాటర్ పోస్తున్నానండి నేను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా చపాతీ పిండిలా ముద్దలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ చిన్న మంట మీద కాగనివ్వాలి. ఈలోగా మనం పిండి తీసుకుని ఈ విధంగా బాగా స్మాష్ చేస్తూ ఉండాలి. ఇలా చేసిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఇలా 2 నిమ్మకాయల సైజ్ అంతా మందంతో ఉన్న పిండిని తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, మన చేతికి ఎంత వస్తే అంత ముద్ద తీసుకోవాలి. తీసుకుని కొద్దిగా పిండి జల్లుకుని ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇవంటే మామూలుగా నార్మల్ చపాతీలు కాదండి, మందంగా చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మందంగా చేసుకోవాలన్నమాట. ఇలా మందంగా చేసుకున్న తర్వాత ఇవైతే చాకుతో కానీ కట్టర్తో కానీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుని మొత్తం అన్నీ మనకి పొడవు కానీ అడ్డం కానీ చిన్నగా అయితే చిన్నగా, లేదంటే పెద్దగా, ఇలా నేను మధ్యలోకే ఒక లేయర్ కింద కటింగ్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా అనమాట. ఇలా కటింగ్ చేసేస్తున్న తర్వాత ఆయిల్ పెట్టుకున్నాం కదా పొయ్యి మీద, ఇప్పుడు దాంట్లో వరుసగా ఒక్కొక్కటి వేసేసుకోవాలి. అది కూడా చిన్న మంట మీదే వేపుకోవాలండి, లేదంటే లోన పైన కలర్ వచ్చేసి లోపల వైపు ఉడకవు, అవి అలా ఉడుకుతుంటాయి. ఈలోగా మనం వేరే చపాతీ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉడుకుతూ ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసాము కదా, వేరొక చపాతీ, ఇది సన్నగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఫస్ట్ చూపించాం కదా, అలా కట్ చేసుకోవాలి. లేదంటే మీరు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొమ్ముల్లాగా కటింగ్ చేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి కూడా సేమ్ అదే విధంగా వేపేసుకోవాలన్నమాట.
ఇలా వేపేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని ఒక ప్యాన్ తీసుకోండి. తీసుకుని అందులో 2 కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు బెల్లం తీసుకోండి. ఇలా తీసుకుని కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోండి. పాకం కరిగిన తర్వాత వడకట్టుకోవాలండి, నలకలు అవి ఉంటాయి. నేనైతే ఇప్పుడే యాలకులు వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఈ విధంగా పాకం చెక్ చేసుకోవాలి. లైట్గా ఈ విధంగా ఉండలా అవుతే చాలండి, సరిపోతుంది. చూసారా, వీడియో చూపిస్తున్నాను కదా, అలా అవుతే చాలు. ఇప్పుడైతే కొద్దిగా నిమ్మకాయ పిండుకుని ఇప్పుడు మనం చేసుకున్న కొమ్ములు వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే స్టవ్ ఆపలేదండి, ఆపకుండానే కలుపుతున్నాను. ఇలా కొద్దిగా మొత్తం అన్నీ పాకం పట్టేంత వరకు, కలిసిపోయిన వరకు స్టవ్ ఆపేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయిన వరకు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఇలా ఒక సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పాకం నుంచి సెపరేట్ చేసేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా నేను సెపరేట్ చేశానండి. ఇలా సెపరేట్ చేసిన తర్వాత ఒక అరగంట పాటు వదిలేసాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. నేనైతే పైన పాకం జల్లానండి, మిగిలి ఉన్నదని కొంచెంగా పైన వేసాను, అందుకనేసి అలా వైట్గా వచ్చింది పాకం. మీరైతే పాకం అయితే పైన వేయకండి, అదే చెప్తున్నాను. చూసారా, ఇలా సెపరేట్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో, క్రిస్పీగా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks.